ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయాడు. ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆమె కాస్త కొంతకాలం ఆశ చూపించి ఆమె విడిచిపెట్టిపోయింది. ఇక లాభం లేదని చెప్పి పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యాడు. మొదటిసారి నిలబడ్డాడు, పోటీ పడ్డాడు, ఓడిపోయాడు. రెండోసారి పోటీ పడ్డాడు, ఓడిపోయాడు. మూడోసారి పోటీ పడ్డాడు, ఓడిపోయాడు. నాలుగోసారి పోటీ పడ్డాడు, ఓడిపోయాడు. ఐదోసారి పోటీ పడ్డాడు, ఓడిపోయాడు. ప్రేమలో విఫలమైపోయాడు, వ్యాపారంలో కుప్పకూలిపోయాడు. ఇంక నేను ఎందుకు బ్రతకాలి అని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆఖరికి నరాలు కోసేసుకునే స్థాయికి వచ్చేసాడు. తన ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏం చేశారో తెలుసా? తను ఉన్న గదిలో షార్ప్గా కనిపించే వస్తువులు ఏమీ కూడా దగ్గరగా ఉండనిచ్చేవాళ్ళు కాదు. ఎందుకని? కొంచెం షార్ప్గా ఉండేటటువంటి వస్తువు ఏదైనా కనిపిస్తే, ఏమిటి నా బ్రతుకు, ఎందుకు ఈ బ్రతుకు, చచ్చిపోతే బాగుండు అని చెప్పి ఆ షార్ప్ వస్తువులు తీసి నరాలు కోసేసిన ప్రయత్నం చేసేవాడు. ఎక్కడ తను తను చంపేసుకుంటారేమో అని చెప్పేసి ఆఖరికి షార్ప్గా కనిపించే వస్తువులు ఏవి కూడా తన దగ్గరలో కానరానిచ్చేవాళ్ళు కాదు. ఆ వ్యక్తి ఒక నిర్ణయం తీసుకున్నాడు, నేను ఎందుకు చచ్చిపోవాలి, నేను ఎందుకు అస్తమానం వెనక వెనక్కి తిరిగి చూడాలి, నేను ఇక వెనక్కి తిరిగి చూడను. వ్యాపారం నష్టపోయాను అయితే ఏమిటి, ప్రేమలో విఫలమైపోయాను అయితే ఏమిటి, రాజకీయంగా ఓడిపోయాను అయితే ఏమిటి, ముందుకే సాగుతాను. ఏం జరుగుతుందో అది జరుగుతుంది, ఏది నా కొరకు ఎదురు చూస్తుందో దాన్ని నేను స్వాతంత్రించుకున్నాను, వెనక్కి మాత్రం చూడను. ఆరోసారి మరలా పాలిటిక్స్లో అడుగు పెట్టాడు, ఓడిపోయాడు. ఏడోసారి అడుగు పెట్టాడు, ఓడిపోయాడు. కానీ బైబిల్లో మాట ఉంది, నీతిమంతుడు ఏడు సార్లు పడినను వాడు తిరిగి లేస్తాడు. ఏడు సార్లు ఓడిపోయాడు. చివరిగా వెనక్కి తిరిగి చూడకుండా, తన ప్రయత్నాలన్నీ విఫలమైపోయినాయి అని చెప్పి దిగులు పడకుండా ఎనిమిదోసారి డైరెక్ట్గా అమెరికా ప్రెసిడెంట్కే నిలబడ్డాడండి. దీనికి ఎమ్మెల్యేకి నోచుకొని వాడు, ఎమ్మెల్యేగా గెలవని వాడు డైరెక్ట్. అందుకే అంటూ ఉంటారు, వేస్తే కొండకేయాలట. మీకు తెలుసా, వెంట్రుకతో, దేంతో, వెంట్రుకతో కొండకేయాలట. ఆ వెంట్రుకతో కొండలు లాగాలంట. లాగితే ఏమైతే తెలిస్తే, కదిలితే కొండ కదిలిపోతే, తెగిపోతే చెప్పండి, వెంట్రుక తెగిపోతే నష్టం ఏంటంట. ఈ ఎమ్మెల్యేలు ఈ ఎంపీలు కాదండి, అసలు వేస్తే దానికే వెళ్ళి పోస్టు అని చెప్పి డైరెక్ట్గా వెళ్ళిపోయాడండి సెంటర్కి. వెళ్ళిపోయి అక్కడ నిలబడ్డాడు. నేను ప్రెసిడెంట్గా నిలబడతాను, నాకు ఎదురుగా ఎవడొస్తాడో చూస్తాను. నిలబడిపోయాడు.
వెనక్కి చూస్తే నిలబడేవాడు కాదు. వెనక్కి చూస్తే ఓటమి. ప్రేమలో ఓడిపోయాడు, వ్యాపారంలో ఓడిపోయాడు, ఆర్థికంగా చితికిపోయాడు, అన్ని విధాలుగా విఫలమైపోయాడు. వెనక్కి తిరిగి చూస్తే ఓటమి, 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 లాభం లేదు. వెనక్కి తిరిగి చూడను, ముందుకే సాగుతాను. వెళ్ళి వాషింగ్టన్ డీసీలో కూర్చున్నాడు, ప్రెసిడెంట్గా నిలబడ్డాడు. దేవుడు అద్భుతం చేశాడు, అతన్ని ప్రెసిడెంట్గా గెలిపించాడు. అమెరికా దేశాన్ని పరిపాలించిన గొప్ప ప్రెసిడెంట్ల్లో ఒక ప్రెసిడెంట్గా తను మిగిలిపోయాడు. అతని పేరే ఒకప్పుడు మిస్టర్ ఫెయిల్యూర్, కానీ ఆ తర్వాత Mister President Abraham Lincoln. Abraham లింకన్కి ఒకప్పుడు పేరేంటో తెలుసా మీకు? Mister failure. వెనక్కి తిరిగి చూసినంత కాలము తను ఒక అడుగు ముందుకు వేయలేకపోయాడు. చే, ఎందుకు వెనక్కి తిరిగి చూడాలి, నేను చూడను, ముందుకే సాగుతాను. వెనక్కి తిరిగి చూడు, నువ్వు ఫెయిల్ అయిపోతావు, నీ జీవితంలో డిప్రెషన్కి గురైపోతావు. విజయం సాధించాలంటే వెనక్కి తిరిగి చూడడానికి వీల్లేదు.